ఓషో కానీ, సద్గురు గారు కానీ, మీరు కానీ ఎందుకు ఒక ఆధ్యాత్మికం ఉండాలంటే కంపల్సరీగా గడ్డాలు కానీ అంటే హెయిర్ కానీ పెరగడం అనేది నెససరీయా?
అస్సలు కాదు. అది చెప్తున్నా, ఏముండదు.
మరి ఎందుకు దానివల్ల ఏమైనా ఇరిటేషన్ ఉండదా? లేకపోతే ఎవరన్నా చూడడం ద్వారా స్పెసిఫిక్గా మనల్ని గుర్తుపడతారు, లేకపోతే మనం అంటే ఏంటని అనుకుంటారా?
అసలు ఒక మాట, ఇరిటేషన్ కలిగించేది ప్రకృతిలో లేనే లేదు. ఇరిటేషన్ రావడానికి కారణం నీవు ఎదురుగున్న దానికి మధ్యన ఏదో అడ్డు రావడం. ఎగ్జాంపుల్, కళ్ళు ఇరిటేట్ అయినాయి, నువ్వు చూసేదానికి కంటికి మధ్యన ఏదో నలకబడ్డది. అట్లా ఈ గడ్డం ఇక్కడ మొలిచింటే ఇరిటేట్ అయ్యేది. నా జుట్టు నా కళ్ళ మీదకుంటే ఇరిటేట్ అవుతుంది.
అంటే ఇప్పుడు కళ్ళు కాకపోయినా ఈ శరీరం అనేది, ఈ చిన్న అనేది, ఇది అంతా మన శరీరంలో ఏదో ఒక దగ్గర ఎప్పుడొకప్పుడు కొంచెం నొప్పి పెట్టడం కానీ, లేకపోతే ఇరిటేషన్ కానీ, స్నానం చేసేటప్పుడు చికాకు కానీ.
ఏముండదు, ఏముండదు, ఏముండదు. ఏది నీలో భాగమో దాన్ని బట్టి ఏ చికాకు ఉండదు. అది నీది కాదనుకున్నప్పుడు ఇవన్నీ వస్తాయి. అంతెందుకు, నీ ముక్కు నీకు నచ్చకపోతే ఎన్నిసార్లు అద్దం చూసుకుంటే అన్నిసార్లు కోపం వస్తుంది.
ఓకే, ఇది ఓకే, ముక్కు కంట్లు అనేది అంతా ఓకే.
అందులో భాగమే ఎంటికలు కూడా.
నేను ఎందుకు అడుగుతున్నా అంటే ఇప్పుడు మామూలుగా సాధువులను కానీ వాళ్ళని కానీ అడగడం ఎందుకంటే ఇప్పుడు మీరు ఏదైనా దానివల్ల స్పిరిచువల్గా కానీ క్యాజువల్గా కానీ
ఏ సంబంధం లేదు. కానీ దాంట్లో ఒక అంతఃసూత్రం ఉన్నది. అంతఃసూత్రం ఏమిటంటే, ఆధ్యాత్మికత అంటే సహజత్వాన్ని అంగీకరించి ఒకానొక మానసిక స్థితి, అంటే జరుగుతున్న దాన్ని అంగీకరించడం. ఆ మొదటి అంగీకారం గడ్డం మోసంలో స్టార్ట్ అవుతుంది.
అయితే నేను కూడా ఇప్పుడు జస్ట్ చేసుకున్నాను అనమాట. కాకపోతే నేనేమనుకున్నా అంటే కొన్ని రోజులు ఇబ్బందిగా అనిపించింది, తర్వాత అలవాటు అయింది, సరే బాగానే ఉంది కదా ఉండని లే అనిపించింది. ఏమిటంటే ఇప్పుడు నేను ఓషోను కానీ అసలు అడగలేను, అసలు సద్గురు దగ్గరికి వెళ్ళలేను, పత్రి సార్ లేడు అసలు, ఇప్పుడు లేదు పరిస్థితి.
ఇలా లేదు, యాక్సెస్ ఏ ఉండదు,
ఇప్పుడు ఏదో నాకు ఎదుర్కొన్నది నాకు నచ్చిన వ్యక్తి అని కూడా కాదు, ఏదో మిమ్మల్ని అడగాలనిపించింది అడుగుతున్నా అంతే. ఏదన్నా స్పెసిఫిక్ రీజన్ ఉంటుందా మీకేమన్నా గతంలో అట్లా ఏమన్నా అనిపించిందా?
ఏమి లేదు. అంటే
అయితే మరి నేను ఒకటి అబ్జర్వ్ చేసిన, మీకు మీసం పెద్దగా అయిందే అబ్జర్వేషన్, అది కొంచెం ఇబ్బంది ఉంది అనుకున్నారు తీసేసుకున్నారు. ఇప్పుడు హరికి ఉంది, పెద్దగా ఉంది, మీకు లేదు.
అవును
నేను అంటే నా అబ్జర్వేషన్ అంతే అది.
అవును,
అంటే ఇది టాపిక్ అనేది గడ్డాలు మీసాలని కానీ ఎందుకు ఆధ్యాత్మికంగా అనేది ఇట్లా
బాగుంది, కంటిన్యూ. అసలు ఆధ్యాత్మికత అంటేనే అంగీకారం.
ప్రతిదీ అంగీకారం.
నీకు సంబంధించింది అంగీకారం అంటే మళ్ళీ అన్నిటికి సంబంధించినవి కాదు.
మరి ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మైథిలి గారు 1 year అప్పుడు యాక్చువల్గా నేను సార్ మన sir mike TV sir Bucha sir మీ ఇంటర్వ్యూ చూసి, బుచ్చన్న సార్ మీ ఇంటర్వ్యూ ఫస్ట్ నేను చూడడం, అప్పుడు నేను చదువుకుంటున్నా, మధ్యలో ఏదో గ్యాప్లో నాకు ఆర్జీవి గారి అప్పటి రామయిజం కానీ అవి చూడడం అలవాటు.
బుచ్చన్న
తర్వాత ఒకసారి బుచ్చన్న సార్ది ఇంటర్వ్యూ చూసినప్పుడు అసలు యాక్చువల్గా మీ గురించి చూడలేను నేను. అది బుచ్చన్న సారు మామూలుగా పల్లెటూరులో వాళ్ళ వీళ్ళు ఇంటర్వ్యూలు చేశాడు, మన గోరెటి వెంకన్నది అట్లా చేసిండు అనమాట. అయితే ఏదో సమ్ ఇంట్రెస్టింగ్ పర్సన్ ఉండొచ్చు మేబీ, అందుకోసం ఈయన వచ్చిండు అంటే క్యాజువల్గా కింద కూర్చొని చైర్లు ఆనుకొని. ఇంకొకటి స్పెసిఫిక్గా మీకు నేను కనెక్ట్ కావడం ఏంటంటే ఒక మ్యూజిక్ అనే సెన్స్. ఆ సెన్స్ ఎంత ఉందంటే ఒక్కసారి ఖాళీగా ఉన్నప్పుడు ఏదన్నా విన్నప్పుడు అసలు నేను ఇంకా చిన్నది అసలు మేము కనెక్ట్ కాడే, నేను చార్కేస్ రాగం నాదస్వరంలో వాయిస్తాను, అంటే రాగం వాయించాను, దానికి సంబంధించింది ఆడమోడి గలదా రామయ్య మోడి గలదా
అచ్చా, వాడమోడి గలడా
అని ఆ రాగం నాకు తెలుసు. అసలు మీరు వయలిన్లో తెలిమంచు కరిగింది తలుపు తీయనా ప్రభు, ఇలా గుండె రగిలింది తలుపు తీయనా ప్రభు.
సుగురింది తలుపు తీయనా ప్రభు తలుపు తీయనా ప్రభు
అసలు అది వాయించినప్పుడు అసలు మిమ్మల్ని ఏదైనా రాగం ఉన్నప్పుడు కింద రాగం మెన్షన్ చేయండి అంటే ఎలాబరేట్ చేసినప్పుడు దాన్ని ఆ రాగం వినడం వల్ల ఆహా ఇది ఈ రాగంలో ఈ పాట ఉందా.
అని మీరు పెట్టింది మీరు.
అసలు మీరు కరీంనగర్కి వెళ్ళేటప్పుడు దారి పొడవునా ఇట్లా చెట్ల కింద కూర్చొని పాటలు పాడినప్పుడు అరే నేను నింటే బాగుంటుండే అంటే మీ దగ్గర కాదు, ఆ కాన్వర్జేషన్లో ఆ పాటలు పాడడం నాకు ఇష్టం కదా, అట్లా నేను ఉంటే బాగుంటుండే.
<laughs>
తర్వాత మైథిలి గారు అటు ఢిల్లీకి వెళ్ళి త్రూ అవుట్ నేను ఫాలో అవుతున్నా సిస్టర్ని, వాళ్ళ సిస్టర్ని కూడా చూడడము. నాకేంటంటే అరే ఈయన బాగానే ఉన్నాడు కదా సంవత్సరం వరకు, అతను మన బిజినపల్లి అతను మీ దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటాడు.
ఉమ్, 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 ఉమ్.
అతను ఇంటర్వ్యూ తీసుకున్నప్పుడు అదే ఊర్లో మా ఫ్రెండ్ ఉన్నాడు. అసలు మీ నెంబర్ కోసం నేను ట్రై చేయాలి, నెంబర్ కావాలి మీకు మెసేజ్ పెట్టాలనుకున్నా. అరే సరేలే ఏదైనా అన్వేషించాలి కదా మనం, ఏదో ఈజీగా దొరికితే మనకి యాక్సెస్ ఉంటే ఏం ఉపయోగం, ఆ మనిషి విలువ అని కూడా కాదు, తెలుసుకుందాం ఇప్పుడు ఏం మనకు తొందర ఏముంది అన్న ఉద్దేశంలో చూసుకుంటున్నా.
అవును.
అయిన తర్వాత సైమల్టేనియస్గా మైథిలి గారి వీడియోలు చూసినప్పుడు మన ఈ బ్లూ బుక్ గురించి చదువుతుంది అనమాట. చదువుకుంటే ఒక పేజ్ తీసేటప్పుడు బ్యాక్ సైడ్ నుంచి ఇట్లా మన హరిగారి వీడియో తీసినట్టు తీస్తే మీ నెంబర్ కనబడుతుంది అక్కడ. నేను 3 months back అనుకున్నా మీ నెంబర్ కావాలని. అసలు ఆ బుక్ చదివేటప్పుడు ఆ బుక్లో నాకు కనబడుతుంది ఆడ. సర్లే ఊరికే ట్రూ కాలర్లో కొట్టి చూస్తే Kanth'Risa అని ఉంది. సరే సేవ్ చేసుకుందాం ఏమవుతుంది ఏంటి అనేది అని సేవ్ చేసుకున్నా. అంటే నేను ఏమి అలా ఏదో తొందర తొందర కావాలి నాకు చెయ్యాలి అని లేదు. సరేలే ఇంకా ఎట్టు పోతున్నాడు, ఎక్కడైనా పోతాడా, పోతే పోని ఏమవుతుంది, ఉన్నంత వరకు ఇప్పుడు ఈ ఇన్ఫర్మేషన్ తెలియనప్పుడు నేను ఎట్లున్నా తెలుసుకోవాలనుకుంటున్నా. కొన్నిసార్లు అనుకుంటలేను, క్యాజువల్గా జరుగుతుంది. అసలు మీరు ఎవరో తెలియదు, బుచ్చా సార్ ద్వారా నుంచి మీరు తెలిసిండ్రు అన్న తర్వాత ఇప్పుడు ఇది కూడా ఈ లిటిల్ ఎందుకు ఇప్పుడు ఒకవేళ బుద్ధిజం అంటే మీకు నచ్చి ఉండొచ్చు, ఆయనను ఫాలో కావచ్చు, అందుకోసం తల పెంచి ఉండొచ్చు. అసలు పెంచితే ఏం కాదా అంటే నాకు ఇది అనవసరమైన టాపిక్. తర్వాత ఇంకొకటి ఏంటంటే మన మైథిలి గారితో ఉన్నప్పుడు మీరు అసలు పెళ్లి చేసుకుంటే, ఇప్పుడు నాకు మ్యారేజ్ ప్రపోజల్స్ ఉన్నాయి ఇంట్లో, పెళ్లి చేసుకుంటే పెళ్లి చేసుకోవద్దు, సిచ్యువేషన్ ఎట్లుంటుందంటే ఒక్కసారి దాంట్లోకి వెళ్ళిన తర్వాత ఇబ్బంది అవుతున్నారు. మీరేమన్నారు బుచ్చా సార్ అన్నారు, నేను ఇప్పుడు ఒక అమ్మాయిని తెచ్చుకున్నా, మిమ్మల్ని సంవత్సరం తర్వాత మళ్ళీ ఇంటర్వ్యూ చేస్తా, మీరు ఇట్లనే ఉంటారా మిమ్మల్ని చూస్తానని అన్నాడు. 6 months అయిపోయింది ఇప్పటికి, 6 months అయిపోయింది.
అయిపోయింది.
అది ఇంకా ఎక్కువ అవుతుంది, అంటే మంచిగా ఉండడం, చెడుగా కాదు. ఇంకా నేను అసలు నాకు న్యాచురల్ డై సిస్టమ్ అంటే కొంచెం ఇష్టం, చాలా కాదు. అంటే తెలియదో మేబీ నాకు ఇష్టం లేదో, నా పరిస్థితి బాగాలేదో, నాకు అవసరం లేదో తెలియదు. ఎన్డిఎస్కి వద్దాం అనుకున్నా, కాసేపు మీతో పాటు కొన్ని రోజులు ఉండొచ్చు, నాకు కావాల్సింది ఏదైనా దొరుకుతుందేమో, అసలు నాకు దొరికిందేమో.
మేబీ <laughs> బాగుంది.
అసలు అట్లా అదే అనమాట సిచ్యువేషన్.
ఇప్పుడు నువ్వు చెప్పు.
తర్వాత మళ్ళీ మైథిలి గారితో ఉంటున్నారు కదా. ఇప్పుడు నాకేంటంటే నేను ఈ ప్రపంచంలో బ్రతుకుతున్నా, నేను ప్రకృతిలో లేను, నేను ఎప్పుడు వస్తున్నా మేబీ తెలియదు. ఇప్పుడు మీరు ప్రకృతిలో ఉన్నారని అనుకుంటున్నా కాబట్టి మీరు ఇందాక వీళ్ళతో అట్లనే ఉంటున్నారు, ఎవరితో వాళ్ళతో అట్లనే ఉంటున్నారు, మైథిలి గారితో కూడా అట్లే ఉంటారా?
అట్లే ఉంటా. నాకు అందరూ ఒకటి.
అంటే వీళ్ళు ఒకటే, మీకు అందరూ ఒకటే. ఎప్పటి వరకు?
ఎప్పటి వరకు కాదు కాదు, ఏమో చెప్తా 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 చెప్తా.
కనిపించే శరీరం వరకు. అంతరార్థంలోకి వెళ్ళినప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు.
దీనికి వెరీ సింపుల్. ఎవరన్నా నీ లైఫ్లోకి రాని, చెట్టు కానీ పిట్ట కానీ, ఆ వ్యక్తి పట్ల ఉండే ప్రేమ గౌరవం మారకుండా చూసుకో.
ఉమ్, ఉమ్,
లోపట సందర్భాన్ని ఆ వ్యక్తికి ఉన్న చనువును బట్టి నా భాష మారచ్చు.
ఉమ్, ఉమ్,
మైథిలి నాకు చాలా చనువు, అందుకని నేను ఆ పిల్ల
ఉమ్. అంటే ఈ పదం ఇట్లా అని కాకుండా మామూలుగా అందరితో బాడీ అనేది అంటే సెక్సువల్ రిలేషన్ అనేది ఉండదు. ఇప్పుడు మైథిలి గారితో ఉన్నారు, మేబీ వాళ్ళతో ఉన్నట్లే వీళ్ళ దగ్గర ఉన్నారా? లేకపోతే మీరేమన్నారు ఆ ఇంటర్వ్యూలో, సంవత్సర కాలం వరకు చనిపోయే వరకు నాకు నువ్వు ఉంటావు, నేను నీకుంటా అన్నారు. అది ఏ రిలేషన్తోనూ
అట్లా కూడా చెప్పలే, అట్లా చెప్పలే కొంచెం సరిగ్గా.
ఉంటా అని కాదు కానీ
కాదు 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 కాదు, నేను దేంతో సంబంధం పెట్టుకున్న జీవితకాలమే అవుతుంది. నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఎదుటి వ్యక్తి నన్ను వదిలేసిపోవచ్చు, నేను వదిలిపెట్టను.
ఓకే ఓకే ఓకే
ఒక వ్యక్తి మీరు నన్ను 100% ఇన్సల్ట్ చేయొచ్చు, నా గురించి దుర్భాషలు చేయొచ్చు, నేను ఎప్పుడు మీ గురించి చెప్పను. నేను మీకోసం ఏమైనా చేయవలసి వస్తే ఆల్వేస్ సిద్ధంగా ఉంటా, నాకు ఏది సాధ్యమో తప్పకుండా చేస్తాను. మీరు చేశారని కాదు, నా స్వభావం కాబట్టి అది
ఓకే, నాకు అది తెలుసు. ఓకే ఓకే, రైట్ రైట్, నాకు అది తెలుసు. అయితే ఇప్పుడు నేనేంటంటే ఇప్పుడు వాళ్ళ సిస్టర్ కూడా ఉన్నారు, ఆమె ఎట్లా చూస్తారో మేము అట్లా చూడొచ్చు. నేను ఎందుకంటే మీ ఒక వీడియో కాదు, సైమల్టేనియస్గా దాదాపు ఒక 6 మంత్స్ నుంచి నేను ప్రతి వీడియో ఫాలో అవుతున్నా. అంటే మేబీ కొంచెం టైం లేకనో ఇష్టం లేకనో కొన్ని స్కిప్ చేసి ఉండొచ్చు.
యా what
కాకపోతే నాకేంటంటే ఇప్పుడు మైథిలి గారితో ఉంటున్నారు, ఇప్పుడు వాళ్ళ సిస్టర్తో కూడా చనిపోయే వరకు ఉండగలుగుతారా? ఆ రిలేషన్ ఎట్లుంటది అక్కతో ఉండే రిలేషన్?
100 నేను ఉంటాను, ఎదుటి వ్యక్తి ఉంటాడా ఉండడా నాకు తెలియదు.
అది ఎంతవరకు ఆ రిలేషన్?
నేను ఎప్పుడు ఏదైతే జీవితకాలం మీతో ఉంటుందో దాంతో సంబంధము అతి స్వల్పంగా ఉంటుంది. శ్వాస ఏదైతే తక్కువసేపు ఉంటుందో దాంతో సంబంధం అతి ఎక్కువ ఉంటుంది. మీరు జీవితకాలం సంబంధం పెట్టుకోవడం అంటే మీరు రిలాక్స్ అవ్వండి,
ఓకే, ఇది నా ఓకే ఓకే.
పరిపూర్ణమైన ప్రశాంతత. ఆ వ్యక్తి పట్ల ఏ అపోహలు అంటే ఇప్పుడు నేను నెల రోజులే ఉంటాను నీతో, అప్పుడు ఆ నెల రోజుల్లో చూసే ప్రదేశాలు పూర్తి చేయాలి, తినాల్సినవి తినాలి.
ఒకవేళ తను మధ్యలో వెళ్ళిపోయింది, ఒక 1 month 2 months 10 days మళ్ళీ వచ్చింది నీ దగ్గర, నీతో ఉంటాను, అప్పుడు accepted?
I accept, always accept.
తను ఎటన్నా పోనీ ఏమన్నా చేయండి.
ఎలా అసలు ఎవరు ఎలాగున్నా నాకు పరిపూర్ణ సంతోషం. వాళ్ళు పరిపూర్ణ స్వేచ్ఛలో ఏం చేసినా దాని ఫలితాన్ని వాళ్ళు అనుభవించవలసిందే, దాంతో నాకు సంబంధం లేదు.
Okay okay
నేను ఎలా ఉన్నా ఎట్లా ఉన్నా అంగీకరించడం నా స్వభావం అయిపోయింది. నేను ఎవరిని జడ్జ్ చేయను, discriminate దీనివల్ల నాకు ఎవరితో కాన్ఫ్లిక్ట్ ఉండదు.
okay right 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 ఓకే, ఓకే. ఇంకొకటి ఏంటంటే మనకు జ్ఞానోదయం అయింది నిన్న టాపికే, మనకు జ్ఞానోదయం అయింది మైండ్కి, కానీ శరీరం దాన్ని అనుసరిస్తలేదు.
అవును,
ఇప్పుడు ఏంటంటే నాకు ఇంగ్లీష్ నేర్చుకోవాలని ఉంది చెప్పిన నిన్ననే.
నిన్న చెప్పారు. అవును,
చెప్పిన. ఇప్పుడు మీరేంటి 11 కాగానే వెళ్ళాలి, అప్లోడ్ చేయాలి అంటే అది ఒక పని కంపల్సరీగా చెయ్యాలి చెయ్యాలి.
చేయాలి. ఏది ఏమైనా తింటున్నట్టు, బాత్రూమ్కి పోతున్నట్టు. అందుకే పనిని పుచ్చకు లింక్ చేయాలి. ఇప్పుడు భర్త మరణించిన తను పోయి బాత్రూమ్ పోసేసి మళ్ళీ ఏడుపు కంటిన్యూ చేయాల్సిందే తప్ప పోస్ట్ పోన్ చేయడానికి లేదు.
అవును, అది ఆ పని ఎట్లా చేసిన
పని అనేది అట్లా చేయాలి. అది ఇంకోటి, అదేమి ప్రత్యేక శ్రద్ధతో చేయట్లేదు పోయడం అనేది, అనాసక్తిగానూ చేయట్లేదు, జరుగుతున్న దానికి సహకరించడమే.
జరుగుతుంది కాబట్టి అది ఓకే ఓకే
ఒక లిమిటెడ్ ఎరుకు ఎప్పుడు ఉంటుంది, నీ మీద పడకుండా చూసుకుంటావా లేదా, ఎంత బాధలున్నా ఆ మాత్రం ఎరుకుంటది కదా.
ఓకే ఓకే. ఎరుకున్నా కానీ ఆ టైంకి ఓపిక లేకపోయి మేబీ ఉన్నా కానీ ఓకే ఓకే ఓకే.
అది వేరు, అది ఒక ప్రత్యేక సందర్భం చూడదు. కానీ most of the time you are aware of your action. అది నిజమైన పనికి ఆవిర్భావం అన్నమాట. ఇప్పుడు నేను ఏం చేసిన జీవితకాలం కాబట్టి నాలో సీరియస్నెస్ ఉండదు. నేను ఇప్పుడు ఈ వీడియో ఉంది అప్లోడ్ చేస్తాను అనుకో, దాన్ని చూడను కూడా చూడను అసలు.
అవును, ఓకే.
అట్లా కాకుండా నేను ఐదే వీడియోలు చేయాలి, దీన్ని ట్రెండ్ చేయాలంటే నేను ఎవ్రీ సెకండ్ I have
ఇప్పుడు లేదు, ఇప్పుడు ఈ సెకండ్ మనం మాట్లాడుతున్నాం, దాన్ని మళ్ళీ వీడియో పెట్టడం వరకే మీది మళ్ళీ అయిపోయిందని మళ్ళీ విని మళ్ళీ విని అంత టైం అంటే టైం వేస్ట్ అని కూడా కాదు, అది అనవసరం, అది జరిగిపోయింది కదా.
అంతే అంతే అయిపోయింది, అయిపోయింది. ఇంకో మూమెంట్ వచ్చింది లైఫ్లోకి, I move on.
అవును, అది అదే అది.
ఎట్లయితే సీజన్స్ మారుతున్నాయో, ఆకులు మారుతున్నాయో, పూలు మారుతున్నాయో, మన క్షణాలు ఉన్నాయి అండర్ గ్రౌండ్గా, దానిపైన రకరకాల విషయాలు వస్తున్నాయి పోతున్నాయి. వాటిని పట్టుకుంటే ఇరుక్కుపోతాం. చేస్తూ పో, సమగ్రంగా చేస్తూ పో. ఇప్పుడు మాట్లాడుతున్నాం, సమగ్రంగా మాట్లాడదాం 10 నిమిషాలు. బాయ్ చెప్పినామా, నువ్వెవరో నేనెవరో, మళ్ళీ కలిసావా, మళ్ళీ ఫ్రెష్గా ఒక కుక్క చూస్తుంది, ఒక ఓనర్ దిక్కు ఫ్రెష్ ఎన్నిసార్లు వస్తే అన్నిసార్లు ఫ్రెష్గా చూస్తుంది.
ఓకే ఓకే ఓకే.
నేను అట్లే చూస్తాను అందరి దిక్కు.
అయితే ఇంకా నాకు తెలుసుకోవాలంటే మీరు చెప్పాల్సిన అవసరం లేదు, ఫర్దర్గా వీడియోస్ వస్తూనే ఉంటాయి, ఏదో ఒక మీ మూమెంట్ను షేర్ చేయడం జరుగుతుంది. అది నన్ను చూడమని కాదు, మీరు ఏదో చేయడం జరుగుతుంది. ప్రీవియస్గా ఉన్న వీడియోస్లో ఇంకా నాకు సమాచారం దొరుకుతుంది అని కూడా కాదు, కానీ మేబీ ఏదో కొంచెం కలుద్దాము, చూద్దాము ఏదన్నా.
తప్పకుండా కలుద్దాం. ఈసారి నేను నాదస్వరం తీసుకొని రా,
అంటే ఇంకా నేను అంత మాస్టర్ని కాలే.
డజంట్ మ్యాటర్ ఎవడు మాస్టర్ ఇక్కడ తీసుకురమ్మన్నా కానీ బాగా వాయించమనలే కదా, నీకు ఎంత వస్తే అంతే వాయించు.
ఓకే ఓకే, రైట్ రైట్ రైట్, తీసుకొస్తా.
నేను జడ్జ్ చేయను అసలు, నాకు సంబంధమే లేదు.
ఓకే, నాకు అర్థం అయింది.
అంటే ఎవ్రీ పోతుంది.
అయ్యో, ఇది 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 నా లోపల పోలేదు, ఇంకా ఇది పోలేదు, ఇది పోలేదు కాబట్టి నేను చెప్పడం నాకు బాగా రాదు.
నీకు క్వశ్చన్ తెలుసా, నీకు తెలియకుండా కొన్ని అద్భుతమైన విత్తనాలు ప్లాంట్ అయినాయి ఈ మధ్యలో. అవి నీ ప్రమేయం లేకుండా ఎదుగుతాయి.
అవును
నువ్వు తప్పకుండా అతి సహజంగా లిబరేట్ అవుతావు. It may take little time. నీ ప్రయత్నం అక్కర్లేదు,
అవును, ఓకే ఓకే. ప్రయత్నం లేకుండా నేను కూడా ఏదైనా టాక్ చేస్తే నేను ఉండాలి, ఆ వీడియోలో కనపడ మేబీ ఇది లేదు, ఊరికే చూద్దాం, లేదు చూద్దాము, ఊరికే మాట్లాడదాము.
ఏం లేవు నీలో లేవు, బట్ చెప్తున్నావు. రెండు ఉన్నాయి, నాకు కావాలనేటోడు ఉంటాడు, నాకు వద్దు అనేటోడు ఉంటాడు.
ఉంటాడు ఉంటాడు, కావాలన్నటోడు ఉంటాడు, వద్దనేటోడు ఉంటాడు, రెండు ఒకటే ఉంటాడు.
అయితే లాస్ట్ ఇంకోడు ఉంటాడు, వద్దు కాబట్టి చెప్పడు. ఇంకా వ్యాఖ్య కూడా పోతుంది. వద్దన్నప్పుడు చెప్పడం ఎందుకు? మౌనం ఉంటాడు రమణ మహర్షి. నాకు భోజనం వద్దని చెప్పక్కర్లేదు, నేను అసలు దాన్ని పట్టించుకోకుండా ఉన్నా.
అవును.
కావాలంటాడు కూడా ఇంకోటి ఉంటాడు, వాడు చెప్పాడు, ఇల్లు తీసుకొని తినేస్తాడు,
ఓకే. అయితే ఫర్దర్గా ఇదేమో ఇప్పుడైతే అయిపోయలేదు, ఇంకా చాలా టైం ఉంది.
అయిపోలేదు.
ఒకసారి వస్తా, నేను రావాలి మీ దగ్గరికి.
సో ఇప్పుడు అత్యంత సూక్ష్మమైన విషయాలు సెటిల్ అవ్వడానికి చాలా టైం పడుతుంది, సర్జరీ లాంటిది.
ఓకే.
పెద్ద పెద్ద విషయాలు తొందరగా సెటిల్ అవుతాయి.
ఇప్పుడు మీరేంటంటే ఇప్పుడు ఎన్డిఎస్కి ఇక్కడ వచ్చారు 11 డేస్. ఏదన్నా ప్రోగ్రామ్ ఉన్నంతసేపు నేను అక్కడ ప్రోగ్రామ్ ఉన్నంతసేపే నేను ఆర్టిస్ట్, తర్వాత కాదన్నారు కదా.
కాదు,
ఇట్లా ఏంటంటే నాకు కూడా డబ్బుతో అవసరం, నాకేం వ్యామోహం లేదు, నాకు ప్లాట్లు ఇండ్లు నాకు అటువంటి కోరికలు కూడా లేవు, అసలు పెళ్లి చేసుకోవాలన్న థాట్ కూడా లేదు. అయితే ఉంది ఎట్లా ఉండాలంటే మీరు ఇట్లా మనం అయితే కాకపోతే అంత ఇది ఇంకా నాకు రాలేదు. నేనేంటంటే కొంచెం మీరు ఎప్పుడన్నా నాకు మళ్ళీ ఫిబ్రవరిలో ఎన్డిఎస్ ఉంది అంటున్నారు, మేబీ అప్పుడు కూడా పాసిబిలిటీ కాదు, ఎందుకంటే అప్పుడు మ్యారేజెస్ ఉంటాయి, మనకు డబ్బు అవసరం కాబట్టి ఆబ్వియస్గా వెళ్ళాల్సి వస్తుంది. ఒక 2 days 4,000 అట్లా వస్తాయి మనకు, అది ఇంపార్టెంట్ కాబట్టి. కేవలం నేను దాని మీద ఆ డబ్బు వచ్చి నేను వేరే పని కూడా చేయను, బుక్కులు కూడా చదవను, ఇంటుంటా, చూస్తుంటా, అబ్జర్వ్ చేస్తుంటా అంతే. ఎవరికి నేను గొప్ప చెప్పను, ఏం చేయను అట్లా అనమాట. అయితే ఫర్దర్గా కలుస్తా, రావాలి మీ దగ్గరికి.
తప్పకుండా
నేను మలక్పేటలో ఉన్నారని తెలుసుకున్నా.
జీవితకాలం అకారణం కలుద్దాం, జరగవలసింది చేయవలసింది తప్పకుండా అవుతుంది. కానిది నువ్వు ఎంత ట్రై చేసినా కాదు.
ఎప్పుడు ఎప్పుడు అంటే మీరు ఫ్రీగా ఎప్పుడు ఉంటారో, ఎప్పుడు మీ పనిలో
ఎప్పుడన్నా రా, అసలు నాతో సంబంధమే లేదు నీకు.
ఓకే.
ఇప్పుడు నువ్వు వచ్చావు, నా గది ఉంది, బాత్రూమ్ ఉంది, భోజనం ఉంది, కిచెన్ ఉంది, నీ పని నువ్వు చేసుకో, నేనే వండుతా హాయిగా.
మీరే వండుతారా? మీరే వండుతారా?
లేదు పళ్ళు కూరగాయలు ఉన్నాయి ఆప్షన్, తినేసి నీ పనిలో నువ్వు ఉండు, నా పనిలో ఉండు, హఠాత్తుగా జస్ట్ మ్యాచ్ అట్లా కలుస్తాం.
నేను ఏదన్నా ఓకే ఓకే. అదేలే మన ట్యాక్సీల్లో కూడా వెనక కూర్చున్న వాళ్ళు ఇంటుంటారు, పెయింటింగ్ వేసుకునే వాళ్ళు వేసుకుంటుంటారు.
ఇప్పుడు ఫస్ట్ నువ్వు చెప్పిన దానికి ఒక చిన్న మాట చెప్పి ముగిస్తా.
ఓకే
ఈ గడ్డం నాకు ఇంత ఉండేది,
ఓకే. హెయిర్ ఉన్నది.
సో హెయిర్ ఉన్నది ఇంత, నాకు 2 feet ఉంటుంది, 2.5 feet ఉంటుంది. ఈ మధ్యనే ఎంత చిక్కుముడి పడ్డదంటే నేను మైథిలి సునీత అందరం ట్రై చేసిన చిక్కుముడి ఓపెన్ కాలే.
ఓకే ఓకే ఓకే. అవును.
కపుల్ 10 hours waste చేసిన, ఆ ముడి కట్ చేసిన, ఇప్పుడు ఒక 1.5 feet ఉంది.
ఓకే. అవును ఓకే.
అయితే
అవును, ముడి చాలా పెద్దగా ఉండే అది ఒక్క
ఇంత కుప్ప. అయితే నేను ఒకరోజు మా ఊరు వెళ్ళినా ఆ గడ్డం నాకు మీద పడుతుంది, గాలికి ఒక్కొక్క ఇంటిక ఇట్లా అనుకుంటున్నా.
అవును.
సో నాకు అనిపించింది ఇది నాకు అడ్డమే
ఓకే. అందుకు
అని కత్తెర కొన్నా మా ఊర్లో. కత్తెర కొని అద్దం ముందుకు ఇట్లా కత్తెర పెట్టబోయి ఒకసారి కత్తెర కింద పెట్టి is there any option, cut చేయడం నా ఉద్దేశం కాదు, అడ్డం వస్తుంది అంతే.
అవును అవును.
అప్పుడు నాకు ముడేయాలన్న ఆలోచన వచ్చింది.
ఓకే. అవును అవును. అదే
So there is always a way.
Maximum నేను కింద ముడి వేయడం వరకు చూడలేదు, మీకే చూసిన.
అంటే నేను ఇంకోటి వేరే వాళ్ళని అనుసరించలే. ఈ మధ్య కాలంలో ఒక కాంగ్రెస్ పార్టీ ఉత్తరాది ఒక లీడర్ ఉన్నాడు, ఆచార్య ప్రమోద్ కృష్ణన్ అని, కృష్ణం, ఆయన కూడా ముడేసుకోవడం చూసిన.
అవును ఎవరికి. ఓకే.
తర్వాత నాకు ఎవరో షేర్ చేశారు, ఒకానొక ఆధ్యాత్మిక సాంప్రదాయంలో గడ్డం ముడేసుకోవడం ఆచారం ఉంది. అది ఆచారం అవడానికి కారణం, ధ్యానం చేస్తున్నప్పుడు ఒక్క ఇంటికి వచ్చి నీ చెంపకు తగిలినా it get disturb. ఉండాలి కానీ డిస్టర్బ్ చేయొద్దు. మనుషులతో ఉన్న
ధ్యానం చేసినప్పుడు శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు అది అడ్డం వస్తుంది
అట్లే ఉండదు. సరైన అడ్డం వస్తే ఏ ధ్యాస ఉండదు నీకు, అదంతా అబద్ధం అది.
<laughs> అనమాట. ఓకే.
అంతెందుకు, నీకు సర్ది అయింది అనుకో, ఎలా ధ్యాస పెడతావు?
ఇప్పుడు పోయి ఆ పిరమిడ్ లో కూర్చుంటే విచిత్రమైన సౌండ్స్ వస్తుంటాయి.
సో లైఫ్ అనేది కాంప్లెక్స్ if you fight.
అది చెప్తే ఏమైందంటే చుట్టుపక్కల ఉన్నోళ్ళు మీరంతా కాన్వర్జేషన్ అయిపోయినాక మీరు జ్యోతిషం నమ్ముతారా అంటే, ఆహా అది అట్లా కాదు, ఆహా ఇది ఇట్లా కాదు. ఇంకో టాపిక్ కూడా ఉంది అసలు జ్యోతిషం గురించి నిన్న మాట్లాడలే, శని 2 ఏళ్ళకి పోతుంది, 3 ఏళ్ళకి వస్తుంది, అసలు ఇది అలా పెద్ద తలనొప్పి వ్యవహారం అంతా.
తర్వాత మాట్లాడు.
అట్లా కొంచెం
సో నాకు అనిపిస్తుంది మనం తప్పకుండా కలుస్తాం ఫర్ నో రీజన్.
ఓకే ఓకే అవును,
నేను నీకేం చెప్పా, నువ్వు నాకేం చెప్ప, కానీ తెలుసుకోవాల్సింది తెలుసుకునే ఒక విచక్షణ మనకున్నది, అదైతే క్లియర్.
నాకు కూడా అసలు మీరేం చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే
ఆ విషయంలో నాకే డౌట్ లేదు. రెండోది, నేను గడ్డం పెంచినా పనిచేసినా ఏ సిద్ధాంతానికి సంబంధం లేని ఒక సాదా జీవితం నాది.
మిమ్మల్ని ఏదో
కొన్ని కొన్నిసార్లు అనిపించింది నేను చెప్పే విధానం వల్ల అది బుద్ధిజం లాగుందని
మీరు అన్నారు కదా, నేను బుద్ధిజం అంటే మన మైథిలి గారు కూడా అనడము టాక్స్లలో.
అనిపించవచ్చు. ఇప్పుడు ఎగ్జాంపుల్, హాయిగా ఉండండి అని బుద్ధుడు చెప్పిండొచ్చు, సద్గురు చెప్పొచ్చు, ప్రపంచంలో ఎవరైనా నేను చెప్పొచ్చు. ఇప్పుడు నేను వాళ్ళని చూసి కాపీ కూడా చెప్తున్నట్టు కాదు, నాకు చెప్పాలనిపించి చెప్పిన.
ఓకే అవును, ఇప్పుడు దాంట్లో కూడా వాళ్ళ ఒపీనియన్స్ నేను చేత్తో రాస్తున్నా అని చెప్తున్నారు, నాదేం లేదు.
కొన్నిసార్లు మ్యాచ్ అవుతుంది కాపరేట్ అంతే అంతే, నాకు లేదు. అందుకే నేను ఈవెన్ టాక్ చేసిన పుస్తకం, నేను ఒక టాక్ చేసినా కూడా క్లియర్లీ స్టేట్, ఇది ఇన్ఫర్మేషన్గా మాత్రమే షేర్ చేస్తున్నా.
అవును
ఈ పుస్తకంలో నాకు ఏది ఉపయోగపడే అంశాలు లేవు, కానీ పుస్తకం బాగుంది, భాష బాగుంది, వ్యక్తీకరణ బాగుంది, డిజైన్ బాగుంది.
అవును అవును, అదే ధ్యానం చేయాలంటే ధారణ కావాలి నేర్చుకోవాలంటే, కానీ ఆ ధారణతోనే మనకు అవసరం లేదు అసలు.
ధారణ వదిలేయాలి
అది అసలే అది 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 ఒక కొన్ని రోజులే పడుతుంది దాని గురించి మాట్లాడాలంటే.
అంతే అంతే. ఇప్పుడు ఇది మొదలు పెట్టాం, ఎండ్ చేయడం కూడా తెలియాలి.
అవును ఓకే
ఎండ్ చేద్దాం. చాలా బాగుంది.
ఓకే. అయితే ఇంకొకటి లాస్ట్ ఏంటంటే, ఇప్పుడు నేను ఇదేదో సిల్లీగా ఉంటుందనో ఎవరన్నా ఏమన్నా అనుకుంటారని కూడా నా ఉద్దేశం కాదు.
లాస్ట్ నీలో అవి పోయినాయిలే, పోతున్నాయి.
అసలు ఏంటది, ఎందుకు ఇబ్బంది ఉంటుంది కదా నాకు ఫస్ట్లో కొంచెం, అంటే నేను అట్లా ఫీల్ అయిన ఉండొచ్చు మేబీ.
సో అడిగేస్తే నువ్వు ఖాళీ అవుతావు, చెప్పేస్తే నేను ఖాళీ అవుతా.
వాళ్ళు మీరు ఇంకా నాకు పరిపూర్ణంగా ఊరికే అట్లా మీరంటే మీ పర్ఫెక్షన్ చెప్తున్నారా, అందరిది అంతేనా?
నేను నాది తెలియదు, నాది మాత్రమే చెప్తున్నాను.
వాళ్ళదేమో ఏమో నాకు తెలియదు కాబట్టి మీది కాబట్టి చెప్తున్నారు.
నాకు వేరే వాళ్ళ గురించి ఎవరి గురించి తెలియదు. నాకు వేరే వాళ్ళందరి గురించి సమాచారంగా తెలుసు, అస్తిత్వం ప్రకారంగా అందరూ పరిచయం నాకు.
అది సమాచారం ఏమి
ఆకలి పరంగా నీవు తెలుసు, నేను తెలుసు.
నాకు అవును, ఆకలికి అందరు ఒకటే అన్నట్లు.
ప్రపంచం పరంగా నాకు ఎవ్వరు తెలియదు. నేను మా అమ్మ కూడా తెలియదు.
అవును
మా అమ్మ కూడా ఒక్కోసారి వింత ప్రాణి, ఆమె ఎందుకు అట్లా బిహేవ్ చేస్తుంది, ఒక్కోసారి కోప్పడుతుంది, ఒక్కోసారి నన్ను చూసి ఎంజాయ్ చేస్తుంది, ఒకసారి ఆక్షేపిస్తుంది.
అవును అవును.
I accept it. తన మనస్సు అట్లా ఆపరేట్ చేస్తుంది, నేను దాంతో పోరాడను.
అంటే ఇప్పుడు మీరు సమాచారంగా మీరు తెలుసుకున్నది ఏంది వాళ్ళ నుంచి దీని పట్ల?
ఏమి లేదు, నీకు తెలిసే అవకాశం ఉన్నది ఒక్కటే నీ బాడీ మైండ్. రెండోది, ఈ బాడీ మైండ్ యూనిఫికేషన్ అయిన తర్వాత నీ క్లోజెస్ట్ రియాలిటీతో సామరస్యం అనేది నీ చేతులు ఉంది, మిగతా ఏది నీ చేతులు లేదు. ఏమో ఒక చిన్న క్వశ్చన్, ఆ కుర్చీ ఉంది, ప్రపంచంలో నాలుగు కాళ్ళతో కుర్చీ చేసిన కంపెనీలు ఉన్నాయి, కానీ ఒక్క కాళ్ళతో చేసిన కుర్చీ ఉంది కదా, లేదుగా.
లేదు, ఒకటి ఒక్కొక్క కాలుతో చేసిన బేస్.
నాలుగు కాళ్ళు అంటేనే సామరస్యం, నాలుగు కాళ్ళు సమాన హైట్ ఉంటేనే సామరస్యం.
ఓకే అవును అవును, ఈ సామరస్యం టాపిక్ గురించి మీరు చెప్తాను మీకు.
అంటే ఇప్పుడు నా జీవితానికి అత్యంత ప్రామాణికమైన పదం ఉందా అంటే ఒకటి సామరస్యమే.
అవును
ఇప్పుడు ఇక్కడ ఉన్న అందరితో సామరస్యం కోసం ప్రయత్నం చేస్తా, అతి తక్కువ సమయంలో సామరస్యం సాధిస్తా, అతి తక్కువ సమయంలో వదిలే సామరస్యంలో ఉంటా.
సాధించాలి.
నేను వెళ్ళి బాత్రూంలో ఉన్నప్పుడు జస్ట్ నా బాడీ మైండ్తో సామరస్యం, నీతో ఉంటే నువ్వు నేను నా బాడీ మైండ్ నా మాట.
డ్యాన్స్ చేస్తున్న బాడీ కదలిక అన్ని ఎవ్రీ టైం సామరస్యం మేనిఫెస్ట్ అవుతూ పోతే అన్ని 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 అన్ని.
అదేలే, ఇంకా సామరస్యం మిస్ మ్యాచ్ అయినందుకే ఇప్పుడు మీ దగ్గర టాక్ చేస్తున్నా.
సామరస్యం ఉంటే మౌనం ఉంటుంది.
అది
ఒకవేళ సామరస్యం ఉన్న మాటలున్నా కూడా అందులో ప్రతి మాటలో సామరస్యమే ఉంటుంది.
ఉంటుంది, అవును, ఉంటుంది, ఉంటుంది, అవును,
అంగీకారం అంగీకారమే ఉంటుంది. ఒకవేళ విమర్శించినా గౌరవం చెడకుండా, నన్ను బాధ పెట్టకుండా విమర్శ ఉంటుంది.
ఉంటుంది.
తద్వారా సామరస్యం దెబ్బతినదు.
అసలు విమర్శించే ఉద్దేశం కూడా ఉండదు మేబీ సామరస్యం అంటే.
ఉన్నప్పటికీ నువ్వు దానికి ఒక ముందేస్తావు, ఇలా అంటున్నా ఏమనుకోకండి అనడం ఎందుకు తెలుసా?
అవును, అదే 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 ఇప్పుడు ఆ సామరస్యం లేకనే కదా అందరిది అట్లా ఉంటుందా, మీరు ఒక్కరే ఇట్లా ఆలోచిస్తున్నారా దీని పట్ల?
సామరస్యం కోసమే.
దీని పట్ల
ఇది నా పూర్తి నా అవగాహన. ఇది నేను నా ఆత్మకథలో గడ్డం ఎందుకనో చాప్టర్ ఉంటుంది. ఎందుకంటే కొన్ని వేల ఈ 4 months
ఆ బుక్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది? జనకథలు ఉన్నాయన్నారు, అవి ఎప్పుడు రిలీజ్ చేస్తారు?
మొత్తం 11 పుస్తకాలు ఉన్నాయి. జనవరిలో ఒకటి ఉంది, నువ్వు వద్దు రిలీజ్.
ఓకే, కంపల్సరీ. ఎప్పుడుంది?
జనవరిలో, జనవరి 2nd third వీక్లో చేస్తా.
ఇంటిమేషన్ ఏమైనా ఇస్తారా?
ఇస్తా, యూట్యూబ్లో ఎలాగో పెడతా పోస్ట్. నీ నెంబర్ ఉంది కాబట్టి నీకు వాట్సాప్లో పెడతా.
ఓకే, రైట్ రైట్, అంతే. Okay okay okay, thank you.
సరే మళ్ళా Bye bye.